మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఉద్యోగులకు ఎట్టకేలకు ఒక తీపి కబుర్ని అందజేసింది. ట్రాన్స్ఫర్స్ను బ్యాన్ ఎత్తేస్తూ జీవో నంబర్ డెబ్బై ఐదును తీసుకొని రావడం జరిగింది. ఉద్యోగులు కూడా ఆనందోత్సాహాలను వెలుబుచ్చుతున్నారు. ఎందుకంటే సొంత ప్లేస్లకు వెళ్ళొచ్చు, మేము కోరుకున్నటువంటి ప్లేస్కు వెళ్ళొచ్చు. చాలా ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగులు ట్రాన్స్ఫర్స్ గైడ్లైన్స్ రావడం వాళ్ళకి ఆనందదాయకంగా ఉంది. ఇక్కడ ముఖ్యంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కు ఏ విధంగా ఉంది, ఈ ట్రాన్స్ఫర్స్ గైడ్లైన్స్ ద్వారా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ లబ్ధి పొందుతున్నారా నష్టపోతున్నారా అన్నటువంటి అంశాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, జీవో నంబర్ డెబ్బై ఐదు, ఇది పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ గవర్నమెంట్ ఈ ట్రాన్స్ఫర్స్ను ఎందుకు చేస్తుంది అంటే పరిపాలనా సౌలభ్యత కోసం, ఉద్యోగుల సంక్షేమం కోసం, సమర్థవంతమైనటువంటి పాలనను ప్రజలకు అందజేసే దానికోసము ఈ ట్రాన్స్ఫర్స్ను రూపొందిస్తున్నాము అన్నటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. పైన ఉన్నటువంటి రెఫరెన్స్లో ఉన్నటువంటి పదమూడు జీవో ప్రకారము బ్యాన్ ఎత్తేస్తున్నాము. ఈ బ్యాన్ ఎప్పటి నుంచి ఎత్తేస్తున్నాము అంటే మొత్తం పదహైదు డిపార్ట్మెంట్లకు సంబంధించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తప్ప ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఆగస్టు వరకు పద్నాలుగు డిపార్ట్మెంట్స్కు బ్యాన్ ఎత్తేయడం జరుగుతుంది. అయితే ఎక్సైజ్ డిపార్ట్మెంట్స్కు మాత్రము సెప్టెంబర్ ఐదు నుంచి సెప్టెంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు వరకు బ్యాన్ ఎత్తేయడం జరుగుతుంది అని ఇక్కడ చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. అయితే పద్నాలుగు డిపార్ట్మెంట్లకు ఆగస్టు పంతొమ్మిది నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు బ్యాన్ ఎత్తేస్తారు, ట్రాన్స్ఫర్స్ జరుపుతారు. ఈ పద్నాలుగు డిపార్ట్మెంట్స్ కంప్లీట్ అయిన తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దానికి సెప్టెంబర్ ఐదు నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. ఇక్కడ సెప్టెంబర్ పదహారు నుంచి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు మళ్ళీ బ్యాన్ అమల్లోకి వచ్చేస్తుంది. మళ్ళీ మిగతా డిపార్ట్మెంట్ పద్నాలుగు ఉన్నాయి కదా, సెప్టెంబర్ ఒకటికి బ్యాన్ అమలు చేస్తున్నారు. అంటే బ్యాన్ ఎత్తేసి ఈ పీరియడ్లో బ్యాన్ ఎత్తేసి మళ్ళీ సెప్టెంబర్ ఒకటికి బ్యాన్ అనేది అమల్లోకి వస్తుంది. ఇక్కడ ట్రాన్స్ఫర్స్ జరుగుతున్నటువంటి పదహైదు డిపార్ట్మెంట్స్ ఏవి అంటే మొట్టమొదటిది రెవెన్యూ డిపార్ట్మెంటు, రెండోది పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంటు, తర్వాత మున్సిపల్ అడ్మినిస్ట్రేషను, గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి, తర్వాత civil supplies, mining and geology, engineering staff in all departments, endowments department, transport department, E F S and T. E F S and T అంటే environmental forest science and technology, industries, energy, stamps and registration, commercial taxes, excise department. ఈ విధంగా పదహైదు డిపార్ట్మెంట్లలో ట్రాన్స్ఫర్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ principles of the transfers and postings, ఇక్కడ ప్రిన్సిపల్స్ ఏ విధంగా ఉన్నాయి అంటే ఒకటో పాయింట్లో ఏమని ఇచ్చారు, ఎవరైతే ఎంప్లాయీ ఒక స్టేషన్లో ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళకి కంపల్సరీ ట్రాన్స్ఫర్ అన్నటువంటిది ఉంటుంది. రెండో పాయింట్లో ఏమని ఇచ్చారు, ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ కాకపోతే వాళ్ళు రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు. ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ కాని వాళ్ళు జీరో సర్వీస్ కూడా ఇక్కడ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అని ఏమి ఇవ్వలేదు.
ఫైవ్ ఇయర్స్ ఎవరైతే కంప్లీట్ చేసుకోలేదో వాళ్ళు రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు. జీరో సర్వీస్ ఉన్నా కానీ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు. అయితే ఈ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్కు సంబంధించి అక్కడ అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్లో ఏదైనా అవసరం ఉంది అనుకుంటే, ఎమర్జెన్సీ అనుకుంటే అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్లో వాళ్ళు చేయవచ్చు. జీరో సర్వీస్ కానీ టూ ఇయర్స్ కానీ నాన్ కంప్లీటెడ్ ఫైవ్ ఇయర్స్ అన్నారు. ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ కాని వాళ్ళు కూడా రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మూడోది చూడండి, ఎవరైనా ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళి ఉంటారు, ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళి మళ్ళీ అదే ప్లేస్కి వచ్చి ఉంటారు. ఇది సర్వీస్లో కౌంట్ కాదు. అంటే ఫైవ్ ఇయర్స్ ఆఫ్ సర్వీస్ ఇక్కడ కౌంట్ చేస్తున్నారు. ఈ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ సర్వీస్ అన్నటువంటిది ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళి మళ్ళీ అదే ప్లేస్కి వచ్చి ఉంటారు. అలాంటి వాళ్ళు ఎలక్షన్ డ్యూటీకి సంబంధించినటువంటి ఈ సర్వీస్ను వాళ్ళు లెక్కలోకి తీసుకోరు అన్నటువంటిది మూడో పాయింట్లో ఇవ్వడం జరిగింది. తర్వాత నాలుగో పాయింట్లో ఏమని ఇచ్చారు? Preference shall be given to the following categories. Preferential categories అంటే ఏవి అని ఆరు కేటగిరీస్ ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిది ఎవరు? విజువల్లీ ఛాలెంజ్డ్, రెండోది మెంటలీ ఛాలెంజ్డ్ వాళ్ళని కూడా ప్రిఫరెన్షియల్ కేటగిరీలోకి పెట్టడం జరిగింది. మూడోది ఏంటంటే ఐటీడీఏలో ట్రైబల్ ఏరియాస్లో ఎవరైతే టూ ఇయర్స్ కంటే ఎక్కువ పనిచేశారో వాళ్ళని కూడా ప్రిఫరెన్షియల్ కేటగిరీలోకి పెట్టడం జరిగింది. నాలుగోది ఎవరైతే డిజబిలిటీ ఫార్టీ పర్సెంట్ ఉంటే వాళ్ళని కూడా ప్రిఫరెన్షియల్ కేటగిరీలో పెట్టడం జరిగింది. ఐదోది ఏం చేశారు? హెల్త్ గ్రౌండ్స్ కింద ఎవరికైనా సరే ఓపెన్ హార్ట్ సర్జరీ కానీ, తర్వాత న్యూరో సర్జరీ కానీ, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, ఇలాంటి ఏవైనా హెల్త్ క్రిటికల్ గ్రౌండ్స్ కింద హెల్త్ గ్రౌండ్స్ కింద వాళ్ళని కూడా ప్రిఫరెన్షియల్ కేటగిరీ కింద పెట్టడం జరిగింది. ఫిమేల్స్ ఎవరైతే భర్త చనిపోయి కంపాషనేట్ గ్రౌండ్స్ కింద అపాయింట్ అయి ఉంటారో వాళ్ళను కూడా ప్రిఫరెన్షియల్ కేటగిరీ కింద పెట్టడం జరిగింది. నెక్స్ట్ ఐదో పాయింట్లో ఏమని ఇచ్చారు? విజువల్లీ ఇంపైర్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ట్రాన్స్ఫర్స్ నుండి ఎగ్జామ్ట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు కావాల్సినటువంటి ప్లేస్కి వెళ్ళొచ్చు, ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ఉన్నారు కాబట్టి. వాళ్ళు అప్లై చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, వద్దనుకుంటే మానుకోవచ్చు. నెక్స్ట్ ఆరో పాయింట్లో ఏమని ఇచ్చారు? భార్యాభర్తలు ఇద్దరు ఎంప్లాయీస్ అయితే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే అప్పుడు స్పౌజ్ అన్నటువంటిది యాక్టివేట్ అవుతుంది. ఈ స్పౌజ్కు దగ్గరలో అంటే భార్యను భర్తను ఇద్దరిని దగ్గరలో పోస్టింగ్స్ ఇచ్చేదానికోసము ఇక్కడ ఆరో పాయింట్లో స్పౌజ్ గురించి ఇవ్వడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఏడో పాయింట్లో ఏమని ఇచ్చారు? ఇవన్నీ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్సు, ఎవరికి టీటీఏ ఉండదు. అంటే గవర్నమెంట్ ఫైనాన్షియల్ బర్డన్ తగ్గించుకోవడానికి ఇక్కడ ఏం చేస్తున్నారు? టీటీఏ ఇవ్వకుండా వీటిని అన్నింటినీ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్స్ కింద పరిగణలోకి తీసుకుంటున్నాము అన్నటువంటిది ఏడో పాయింట్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎనిమిదో పాయింట్లో దేని గురించి ఇచ్చారు? ప్రమోషనల్ పోస్ట్. ఎవరైతే ప్రమోషన్ మీద వెళ్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ ఎగ్జిస్టింగ్ వేకెన్సీ దగ్గర ప్రమోషన్ వచ్చి ఉంటుంది. వాళ్ళు ప్రమోషనల్ పోస్ట్ ఉంటేనే తర్వాత దానికి ట్రాన్స్ఫర్స్కి అర్హులు. అంటే ఏ ప్లేస్లో అయితే మీరు వెళ్తున్నారో ఆ ప్లేస్లో ఖచ్చితంగా ప్రమోషన్ పోస్ట్ ఉండాలి అన్నటువంటిది ఎనిమిదో పాయింట్లో ఇవ్వడం జరిగింది. తొమ్మిదవ పాయింట్లో ఏం చేస్తున్నారు? ఐటీడీఏ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటిని ముందుగా ఫిలప్ చేస్తాము. ఇక్కడ రెండు కేటగిరీలుగా విభజించారు ట్రాన్స్ఫర్స్లో.
I T D A places, non I T D A places. I T D A ప్లేసెస్ను ముందుగా ఫిలప్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇక్కడ ట్రైబల్ పీపుల్ ఉంటారు, వాళ్ళకి ప్రత్యేకంగా సేవలు అందించాల్సి ఉంటుంది కాబట్టి ఐటీడీఏ ప్లేసెస్ను ముందుగా మేము ఫిలప్ చేస్తాము. ఇక్కడ పదో పాయింట్లో ఏమని ఇచ్చారు? ఐటీడీఏ ప్లేసెస్ కానీ ఇంటీరియర్ ప్లేసెస్ కానీ బ్యాక్వర్డ్ ప్లేసెస్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ముందుగా ఫిలప్ చేస్తామన్నటువంటిది పదో పాయింట్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పదకొండో పాయింట్లో ఏమని ఇచ్చారు? ఐటీడీఎస్లో టూ ఇయర్స్ ఎవరైతే కంప్లీట్ చేసుకొని ఉంటారో వాళ్ళు కోరుకున్నటువంటి ప్లేస్కు వెళ్ళొచ్చు. వీళ్ళని ముందే ఏం చేశారు? ప్రిఫరెన్షియల్ కేటగిరీలో పెట్టారు కాబట్టి టూ ఇయర్స్ ఎవరైతే ఐటీడీఏలో కంప్లీట్ చేసుకున్నారో, ఐటీడీఏ ఏరియాస్లో పనిచేసి టూ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నటువంటి ఎంప్లాయీస్కి ఎక్కడ కోరుకుంటే వాళ్ళకి అక్కడ ట్రాన్స్ఫర్స్ ఇస్తారు. ఇక్కడ పన్నెండో పాయింట్లు ఏమని ఇచ్చారు? ఐటీడీఏ ప్లేసెస్కి వెళ్ళాలి అని అనుకుంటున్నటువంటి ఎంప్లాయీస్కి ఫిఫ్టీ ఇయర్స్ బిలో ఉండాలి. అదేవిధంగా ఐటీడీఏ ప్లేసెస్లో ఇంతవరకు పని చేయకుంటే వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అని పన్నెండో పాయింట్లో ఇవ్వడం జరిగింది. పదమూడో పాయింట్లో ఇక్కడ ఏమని ఇచ్చారు? ఎవరైతే ఐటీడీఏ ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కు ట్రాన్స్ఫర్ వచ్చినట్టయితే వాళ్ళకి సబ్స్టిట్యూట్ వచ్చేంత వరకు వాళ్ళని రిలీవ్ చేయరాదు. సబ్స్టిట్యూట్ వచ్చి అక్కడ జాయిన్ అయితే, అంటే వేరే ఎంప్లాయీ వాళ్ళ ప్లేస్లో వచ్చి జాయిన్ అయితేనే వాళ్ళని రిలీవ్ చేయాలి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా principles for transfers and postings సంబంధించినటువంటి పదమూడు ప్రిన్సిపల్స్ను వాళ్ళు ఇవ్వడం జరిగింది. Procedure for transfers and postings, అధికారులు ఎవరైతే ఉన్నారో ఎలాంటి ప్రొసీజర్ పాటించాలి అన్నటువంటి దానికి సంబంధించి ఇక్కడ ఐదు పాయింట్లను ఇవ్వడం జరిగింది. మొట్టమొదటి పాయింట్లో ఏమని ఇచ్చారు? జీవోలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నటువంటి వాటిని ఖచ్చితంగా పాటించాలి అని ఇవ్వడం జరిగింది. రెండో పాయింట్లో ఏమని ఇచ్చారు? ఇక్కడ జోనల్ లెవెల్ కానీ మల్టీ జోనల్ కానీ లోకల్ కానీ దానికి సంబంధించినటువంటి ప్రొసీజరు రూల్స్ అనేవి ఖచ్చితంగా పాటించాలి అని ఇవ్వడం జరిగింది. మూడో పాయింట్లో ఏమని ఇచ్చారు అంటే అధికారులు హెచ్ఓడీలు ఎవరైతే ఉన్నారో అప్లికేషన్లు స్క్రూటినీ చేసేదానికోసం ఒక కమిటీని తయారు చేసుకోవచ్చు, వాళ్ళు ఇంటర్నల్గా ఒక కమిటీని తయారు చేసుకోవచ్చు అన్నటువంటిది మూడో పాయింట్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ నాలుగో పాయింట్లో ఏమని ఇచ్చారు? H O Ds are all responsibility, హెచ్ఓడీస్కి responsibility అన్నటువంటిది ఉంటుంది. ఏవైనా ఫిర్యాదులు కానీ కంప్లైంట్స్ కానీ వచ్చినట్టయితే హెచ్ఓడీలే బాధ్యత వహించాలి అన్నటువంటిది నాలుగో పాయింట్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఐదో పాయింట్లో ఏమని ఇచ్చారు? అసోసియేషన్స్కి సంబంధించి ఆఫీస్ బేరర్స్ అసోసియేషన్లకు సంబంధించి కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. అసోసియేషన్ అంటే ఏంటి, దీనికి లిస్టు ఎవరెవరు ఉన్నారు, ఈ అసోసియేషన్స్ వాళ్ళకి ఏ విధంగా రూల్స్ ఫాలో కావాలి అన్నటువంటిది ఐదో పాయింట్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏబిసిడి అని నాలుగు పాయింట్స్ ఇవ్వడం జరిగింది. ఐదో పాయింట్లో అసోసియేషన్ లేదా ఆఫీస్ బేరర్స్ లేదా వాళ్ళకి సంబంధించి మూడు టర్మ్స్ పనిచేసి ఉండాలి, అదేవిధంగా తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసి ఉండాలి వాళ్ళు ట్రాన్స్ఫర్స్కు ఎలిజిబుల్ అంటే. అంటే తొమ్మిది సంవత్సరాల లోపల వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసేదానికి కాదు, ఒకవేళ కావాలంటే వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు అన్నటువంటిది కూడా ఉంది. వాళ్ళకి మూడు టర్మ్స్ ఇవ్వడం జరిగింది, తొమ్మిది సంవత్సరాలు వాళ్ళకి ఇచ్చారు. తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయితేనే అసోసియేషన్లో పనిచేసే వాళ్ళు ఆఫీస్ బేరర్స్ వాళ్ళకి సంబంధించి ట్రాన్స్ఫర్స్ ఆ ప్లేసులు ఖాళీగా చూపించబడుతుంది.
అదేవిధంగా ఇక్కడ లిస్ట్ అన్నటువంటిది ఒకటి, అసోసియేషన్ ఎవరెవరు ఉన్నారు, ఆఫీస్ బేరర్స్ అసోసియేషన్కి సంబంధించినటువంటి మెంబర్స్కి సంబంధించినటువంటి లిస్టు గవర్నమెంట్ నుంచి హెచ్ఓడీలకు చేరింది, ఆ లిస్టును మాత్రమే ఫాలో కావాలి అన్నటువంటిది ఇవ్వడం జరిగింది. ఈ లిస్టు కాకుండా వేరే లిస్టు ఏదైనా మీరు యాక్సెప్ట్ చేయొద్దు. గవర్నమెంట్ నుంచి ఏదైతే అసోసియేషన్లో ఆఫీస్ బేరర్స్కు వాళ్ళకి సంబంధించినటువంటి లిస్టు ఇచ్చాము, ఆ లిస్టును మాత్రమే ఫాలో కావాలి అని పాయింట్ సిలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ డిలో ఏమని ఇచ్చారు, తొమ్మిది సంవత్సరాలు దాటకుండా, అంటే అసోసియేషన్స్కి త్రీ టర్మ్స్ ఇచ్చారు, తొమ్మిది సంవత్సరాలు ఇచ్చారు. ఈ తొమ్మిది సంవత్సరాల లోపల ఒకవేళ ట్రాన్స్ఫర్ చేయాలి అని అనుకుంటే దానికి సంబంధించినటువంటి నోట్స్ రాయాలి. అంటే ఏ కారణాల వల్ల వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తున్నాము, ఏ కారణాల వల్ల వాళ్ళు రిక్వెస్ట్ పెట్టుకున్నారా, లేకుంటే ఇతర కారణాల వల్ల వేరే ప్లేస్కి వెళ్తున్నారా, దాన్ని వేకెన్సీ చూపిస్తున్నాము అన్నటువంటిది తొమ్మిది సంవత్సరాల లోపల ట్రాన్స్ఫర్ చేస్తే దానికి సంబంధించినటువంటి రికార్డును మెయింటైన్ చేయాలి, దానికి సంబంధించినటువంటి కారణాలను నోట్ చేయవలసి ఉంటుంది. ఆరో రోమంలో ఇక్కడ ఏమని ఇచ్చారు, ట్రాన్స్ఫర్స్ గైడ్లైన్స్ను ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ ఫెసిలిటీస్ని బట్టి, ఇక్కడ జీవోలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని బట్టి ఖచ్చితంగా వాళ్ళు ట్రాన్స్ఫర్స్ గైడ్లైన్స్ను తయారు చేసుకోవాలి. ఇక్కడ ఏడో రోమంలో ఏమని ఇచ్చారు, ట్రాన్స్ఫర్స్ బ్యాన్ ఎత్తేసాం, ఎత్తేసిన తర్వాత ఈ ట్రాన్స్ఫర్స్ బ్యాన్ మళ్ళీ ఎప్పుడు అమల్లోకి వస్తుంది అన్నటువంటిది పదహైదు డిపార్ట్మెంట్లకు సంబంధించి ఇవ్వడం జరిగింది. ఈ పదహైదు డిపార్ట్మెంట్లలో పద్నాలుగు డిపార్ట్మెంట్లకు, అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తప్ప పద్నాలుగు డిపార్ట్మెంట్స్కు ఎప్పుడు బ్యాన్ అమల్లోకి వస్తుంది అంటే సెప్టెంబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది అని ఇవ్వడం జరిగింది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి అయితే సెప్టెంబర్ పదహారు నుంచి బ్యాన్ అమల్లోకి వస్తుంది అని ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇవి ట్రాన్స్ఫర్స్ గైడ్లైన్స్. ఉద్యోగులంతా ఆనందోత్సాహాలను వెలుబుచ్చుతున్నారు. అయితే టీచర్లకు సంబంధించి దీంట్లో ఏమీ లేదు. వైద్య ఆరోగ్య శాఖలో కూడా ట్రాన్స్ఫర్స్ జరపలేదు. వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్స్ను కోరుకుంటూ ఉన్నారు. కోరుకున్నటువంటి ప్లేస్కి వెళ్ళాలి, మంచి ప్లేస్కి వెళ్ళాలి, దగ్గర ప్లేస్కి వెళ్ళాలి అని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. అయితే టీచర్స్కు లేకపోవడం బాధాకరం. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఎక్కడా కూడా ఈ జీవోలో మెన్షన్ చేయలేదు. ఆల్ కేటగిరీస్ ఆఫ్ ఎంప్లాయీస్ అన్నాడు. రెగ్యులర్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ సమానంగా చూస్తున్నాడు. ఆల్ కేటగిరీస్ ఆఫ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ ట్రాన్స్ఫర్స్కి అర్హులు. ఒకవేళ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకోకపోయినా కానీ వాళ్ళు రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు అని ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఒక్కొక్క డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించి గైడ్లైన్స్ రూపొందించుకోండి అని ఇవ్వడం జరిగింది. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు, రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు, వీళ్ళ ప్లేస్లు డిస్టర్బ్ అవుతున్నాయా లేదా, ఇవన్నీ చూసుకొని వాళ్ళు గైడ్లైన్స్ను రూపొందించుకుంటారు. ఇక్కడ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, రెగ్యులర్ ఎంప్లాయీస్ ఇద్దరు ఉన్నారు. ఈ విధంగా ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరికి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళని ఏం చేస్తారంటే మొట్టమొదటి రెగ్యులర్ ఎంప్లాయీస్కి ప్రిఫరెన్స్ ఇస్తారు, తర్వాత కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఈ విధంగా చేయొచ్చు. ఒకవేళ రెగ్యులర్ ఎంప్లాయీ వచ్చి కాంట్రాక్ట్ ఎంప్లాయీ ప్లేస్లో జాయిన్ అయ్యాడు అనుకోండి, తర్వాత చేయొచ్చు. లేదంటే వీళ్ళని కూడా వెంటనే కౌన్సిలింగ్ పిలవచ్చు, అక్కడే చేయొచ్చు. రెగ్యులర్ ఎంప్లాయీ ఎవరైతే మీ ప్లేస్కి వస్తున్నారో మీరు వేరే ప్లేస్ కోరుకోండి అని అక్కడ చెప్పొచ్చు. ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఏం చేస్తారంటే కాంట్రాక్ట్ ఎంప్లాయీ లేదు, రెగ్యులర్ ఎంప్లాయీ లేదు, అందరికీ సమానంగా చేస్తున్నామని చెప్పొచ్చు. ఇంకా రూల్స్ వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఒక్కొక్క డిపార్ట్మెంట్ని బట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ విధంగా చేసుకుంటారో, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించి వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తారో మనకు తెలియడం లేదు. ఎందుకంటే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ చాలా బాధలు పడుతున్నారు, చాలీ చాలని జీతాలతో బతుకుతూ ఉన్నారు. అదేవిధంగా నెల నెల వాళ్ళకు శాలరీస్ కూడా ఇవ్వడం లేదు. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కు దగ్గర ప్లేస్ ఇస్తే కంఫర్ట్గా ఉంటుంది, వాళ్ళు కూడా సంతోషంగా ఆనందంగా పనిచేస్తారు, గవర్నమెంట్ యొక్క అభివృద్ధిలో పాలు పంచుకుంటారు అని నేను అనుకుంటున్నాను. ఈ ట్రాన్స్ఫర్స్ గైడ్లైన్స్ వచ్చినందుకు అందరూ హ్యాపీ. టీచర్స్కు రాలేదు కాబట్టి టీచర్స్ బాధను వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకు కూడా టీచర్స్ కూడా వస్తే బాగుండు, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని కోరుకున్నటువంటి వ్యక్తిగా మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.